మనం కారు కొంటాం, కారును బయటికి తీయాలంటే ఇన్సూరెన్స్ అయింది బయటికి తీయడు.
హ్మ్.
స్కూటర్ కొన్నా అంతే, నువ్వు ఇల్లు కట్టినా అంతే.
తీస్తే పట్టుకుంటారు. హ్మ్.
ట్రావెల్ చేసేటప్పుడు నీ లైఫ్కి ఇన్సూరెన్స్ చేసుకుంటావు, నీ సూట్ కేసుకి ఇన్సూరెన్స్ చేస్తావు.
హ్మ్. ఫ్లైట్ టికెట్స్ కూడా ఇన్సూరెన్స్ చేసుకోండి కదా సార్, క్యాన్సిల్ అయితే.
కానీ నీ హెల్త్ లేకపోతే నువ్వు అసలు మనిషివే కాదు, నువ్వు ఎందుకు పనికిరావు.
అంతే.
హెల్త్ బాగలేకపోతే నువ్వు ఎంతమందినో డిపెండెంట్ అయ్యి ఉంటావు.
హ్మ్.
దానికి మనం ఇన్సూరెన్స్ చేసుకోం. కారుకి ఇన్సూరెన్స్ చేసేటప్పుడు నాకు యాక్సిడెంట్ అవుద్దని చేసుకోం మనం.
హ్మ్.
కానీ హెల్త్కి చేసినప్పుడు జబ్బు రాకపోతే ఏడుస్తుంటారు. కానీ ఇన్సూరెన్స్ కారుకైనా కడుతున్నావు, యాక్సిడెంట్ కాకపోయినా అక్కడ ఏం ఏడం.
అంతే కదా!
ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత నాకు జబ్బు రాలేదని ఒకటే ప్రాబ్లంతో చాలామంది నేను పేషెంట్లు చూసా, ఒక 4 సంవత్సరాలు కట్టి మానేస్తారు, 5వ సంవత్సరం మళ్ళీ జబ్బు వస్తుంది.
హ్మ్. ఆ! అవి అవసరం పడలేదు.
ఒక మనిషి ప్రాణంతో పోలిస్తే ఇవన్నీ ఎక్కువ.
కువైట్లో ప్రజా భద్రతకు ముప్పు కలిగించేలాగా రహస్య మద్యం తయారీ ఫ్యాక్టరీ నిర్వహిస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. కబ్ద ప్రాంతంలోని ఒక గెస్ట్ హౌస్లో రహస్యంగా మద్యం తయారు చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియోని అయితే మీకు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు. వాళ్ళు తయారు చేసినటువంటి మద్యం అంతా కూడా లోకల్గా తయారు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన అన్ని మిషనరీలు వీళ్ళు తెప్పించుకొని ఇక్కడే వాటిని మ్యానుఫ్యాక్చరింగ్ చేసి, వాటిని ఇక్కడే లేబులింగ్ అనేటువంటి చేసి, ఇక్కడే వాటిని నీట్గా ప్యాక్ చేసి వాళ్ళు అమ్మడం జరుగుతుంది. సో కువైట్లో ఎవరైతే మద్యం ఇది ఒరిజినల్ బ్రాండెడ్ అని చెప్పేసి తాగుతుంటారు కదా, అలాంటి వాళ్ళు చూడండి, మీరు తాగుతున్నటువంటిది బ్రాండెడ్ కాదు. ఈ విధంగా లోకల్గా తయారు చేసి వాటికి అంటించినటువంటి డూప్లికేట్ లేబుల్స్ అవన్నీ, డూప్లికేట్ మందులు అవన్నీ. సో మీకు ఎలా తెలుస్తుంది? వాటిని తీసుకుని తాగినప్పుడు అది ఒరిజినలే అనుకుంటారు, ఆ లేబుల్, ఆ ప్యాకింగ్ అవన్నీ చూస్తే. కానీ అవన్నీ కూడా డూప్లికేట్ ఈ విధంగా తయారు చేసి అమ్ముతున్నారు, మీరు చూస్తున్నారు కదా. సో వీటన్నిటిని భద్రతాధికారులు స్వాధీనం చేసుకొని వాటిని ధ్వంసం చేయడం జరిగింది. అక్కడ మొత్తం ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మొత్తం సామాగ్రిని, అలాగే ఏవైతే బాటిల్స్ దొరికాయి ఆ బాటిల్స్ అన్నింటిని కూడా ఏ విధంగా జేసీబీలతోటి ధ్వంసం చేశారు. కాబట్టి మద్యం ప్రియులు ఎవరైతే ఉంటారో వాళ్ళు దయచేసి కువైట్లో మద్యం మాత్రం తాగకండి. సో ఈ మధ్యనే మనం చూసాం కువైట్లో మద్యం తాగి ఎంతమంది వారి యొక్క ప్రాణాలను కోల్పోయారు, ఎంతమంది వారి యొక్క కిడ్నీలని, లివర్లను పోగొట్టుకున్నారు, ఎంతమంది కళ్ళు పోగొట్టుకున్నారు, ఎంతమంది బ్రెయిన్ డెడ్ అయ్యారు, మీకు అందరికీ తెలుసు. కాబట్టి కువైట్లో మాత్రం మద్యం జోలికి వెళ్ళకండి. మొత్తం అంతా కూడా కల్తీనే కువైట్లో. ఒరిజినల్ మద్యం అంటూ మ్యాక్సిమం 99% దొరకదు, మీకు దొరికేదంతా కల్తీనే. చూడండి ఒకసారి వీడియో గమనించండి. కువైట్లో ఇవాళ రాత్రికి మరియు రేపు ఉదయం వరకు వాతావరణం అయితే కనుక అసాధారణంగా ఉంటుంది. చెదురుమదురు వర్షాలు పడడానికి అయితే అవకాశం ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేస్తున్నారు. ఆల్రెడీ ఇప్పటికే జహరా ప్రాంతంలో వర్షం అయితే కనుక లైట్గా ప్రారంభమైంది. నిన్నటి వీడియోలో మనం చెప్పుకున్నాం, కడపలోని 7 రోడ్స్ ఏదైతే ఉందో క్రాస్ రోడ్, అక్కడ ఒక సెక్యూరిటీ గార్డ్ కడుపులోకి ఒక టపాసు వెళ్ళిందని చెప్పేసి ఆయన పరిస్థితి విషమంగా ఉందని చెప్పేసి చెప్పుకున్నాం కదా. దురదృష్టవశాత్తు ఆయన ప్రాణాలు కోల్పోయారు ఇవాళ సాయంత్రం. ఇంతకుముందే నిన్న శోభాయాత్ర జరుగుతున్నప్పుడు బాణసంచ రాకెట్ పేలడంతో అది ఆయన కడుపులోకి వెళ్ళింది. దాంతో పేగులన్నీ కూడా బయట వచ్చి ఆయన చేత్తో పట్టుకొని నిలబడుకున్నాడు చాలాసేపు పాపం. దాని తర్వాత తీసుకెళ్లారు హాస్పిటల్కి, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, కానీ విధి ఆయన్ని తీసుకెళ్ళింది. సో ఏదైనప్పటికీ ఆయన యొక్క ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి మనం కోరుకుందాం. అదే మనం కువైట్కి సంబంధించిన మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధర మాత్రం నిన్నటితో పోల్చుకుంటే కొద్దిగా తగ్గింది. ఇవాళ మార్నింగ్ బాగానే ఉండింది, కానీ ఇప్పటికి మాత్రం తగ్గింది. ప్రస్తుతానికి కువైట్ దినార్ మనం భారతదేశం రూపీస్లో సుమారుగా 297 రూపాయలుగా ఉంది. నిన్న 98 ఉంది, ఇవాళ 97కి వచ్చింది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకుల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 45 దినార్ల 270 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 49 దినార్ల 367 పిల్స్గా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఎఫ్కే ఆటో సర్వీసెస్ వాళ్ళు ఒక మంచి ఆఫర్ తోటి ముందుకు వచ్చారు. ఒకసారి ఆఫర్ కూడా మనం గమనిద్దాం.
अरे भाई, ये पता है आपको ये ऑफर चल रहा है?
इसके ऑटो पार्ट में।
अरे भाई भाई, ये आपने ये ऑफर देखा है?
नहीं भाई, नहीं।
नहीं देखा? आ जाओ, मैं बता हूँ आपको। हाँ हाँ भाई, टोटल ऑयल 4 लीटर 5.5 दिनार में अभी भी ऑफर चल रहा है। आइए जल्दी FK auto part, oil filter change करने के साथ।
Opposite Wara Center, opposite McDonald's, Canada Dry Street, Shuwaikh.